కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ముస్లిం వ్యతిరేక వక్ఫ్ బిల్లును పురస్కరించుకొని All India Muslim Law Board తరఫున తేదీ 26 శనివారము 2025 సంవత్సరము సాయంత్రం 7 గంటలకు భారీ బహిరంగ సభను నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ భారీ బహిరంగ సభను పెద్ద ఎత్తున ముస్లిం మైనార్టీ సోదరులు మరియు సెక్యులరిజాన్ని నమ్మే హిందూ బంధువులందరికీ కూడా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. ఈ సభను పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి ప్రతి గ్రామం నుంచి, ప్రతి మండలం నుంచి, పట్టణం నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ బహిరంగ సభను విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ముస్లిం మైనార్టీని, సెక్యులరిజాన్ని నమ్మేటటువంటి ఈ జిల్లాకు సంబంధించినటువంటి నాయకులందరినీ మేము జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆహ్వానం పలుకుతా ఉన్నాం. మరి All India Muslim Law Board ఈ బహిరంగ సభ వారి తరఫున నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా మరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వారి ఆదేశానుసారము జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ బహిరంగ సభకు మద్దతుగా మేమందరం కూడా మద్దతు తెలియజేస్తూ ఈ బహిరంగ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ, మరి ఈ బహిరంగ సభలో ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నటువంటి All India Muslim Law Board President Hazrat Maulana Khaled Saifullah గారు మరియు All India Muslim League AIMM party All India President Asaduddin Owaisi గారు మరియు మౌలానా అబూ తాలిబ్ రెహమానీ గారు, అలాగే Maulana Zafar Pasha Sahab All India Muslim Law Board member గారు, వీరందరూ కూడా వక్తలుగా మరియు మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించినటువంటి జడ్చర్ల శాసనసభ్యులు, మహబూబ్ నగర్ శాసనసభ్యులు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, దేవరకద్ర శాసనసభ్యులు వీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మద్దతు పలుకుతూ ఈ కార్యక్రమంలో, ఈ బహిరంగ సభలో పాల్గొంటారని చెప్పి తెలియజేసుకుంటూ.